అన్నదాత సుఖీభవ. హలో వివర్స్, ఎలా ఉన్నారు? ఈ మండే ఎండలకి ఒంటికి చలవ చేసి చక్కటి టీతో మీ ముందుకు వచ్చానండి. ఒకసారి ట్రై చేసి దాని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో నా కామెంట్స్లో చెప్పండి. Welcome back to Sri Akshaya Patra. ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి, తప్పకుండా నచ్చుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు ధనియాలు వేసుకోవాలండి. దాన్ని దోరగా వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. కాస్త వేగుతున్నాయన్న టైంలో కొంచెం దాల్చిన చెక్క అండి, ఒక రెండు నుంచి మూడు సరిపోతాయి చిన్నవి, అవి కూడా వేసి వేగనివ్వాలి. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత లో ఫ్లేమ్లోనే మాడిపోలేదు చూడండి. ఒక పది నుంచి పన్నెండు వరకు యాలకులు వేసుకోవాలండి. అవి కూడా వేసి ఒక వన్ మినిట్ వరకు వేగనివ్వాలండి. వేగిన తర్వాత లైట్గా కలర్ చేంజ్ అవుతాయి అవి. ఒక రెండు స్పూన్ల వరకు గసాలు వేసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఒంటికి చలవ చేసేవండి. మనకి పొద్దున్నే tea తాగకపోతే ఉండలేము. ఈ ఎండాకాలం ఏమో మండిపోతుంది కదా, వేడి చేస్తుంది అనేసి వద్దనుకుంటాం. దాన్ని అంతా ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఈ tea తాగితే మాత్రం మీకు తప్పకుండా చలవ చేస్తుందండి. నైట్ పడుకునే ముందు తాగితే మాత్రం మీకు నిద్ర కూడా చక్కగా పడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక మిక్సీ జార్లో తీసుకుని రెండు స్పూన్ల వరకు tea పౌడర్ వేసుకోవాలండి. మూడు స్పూన్ల వరకు షుగర్ వేసాను. ఒకవేళ మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం కుంకుమ పువ్వు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇలా పట్టుకున్న దాన్ని కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వన్ మంత్ దాటి కూడా ఉంటుందండి. కాకపోతే ఎయిర్ టైట్ లేకపోతే ఆ ఫ్లేవర్ అనేది పోతుందండి. ఇప్పుడు మనం tea పెట్టుకుందాం. ఫస్ట్ ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్తో వాటర్ అయితే పోసుకున్నామో అంతే గ్లాసు పాలు పోసుకోవాలండి. పోసుకుని ఒక్క కప్పు కోసం అనమాట ఇది. ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒక్క స్పూన్ ఆ పొడి వేసుకుని సిమ్లో పెట్టి మరగనివ్వాలి. ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా మరుగుతుందండి. ఆ మరిగి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త అల్లాన్ని ఇలా గ్రేట్ చేసి వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుందండి.
టూ టు త్రీ సెకండ్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కలర్ మారిపోయింది మనకు tea. దీన్ని తీసి చూడండి, మీకు తెలిసిపోతుంది. అంటే టూ గ్లాసెస్ కదా, వన్ గ్లాస్ అవ్వాలి, అప్పటిదాకా మరగాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది, ఓపిక్గా చేసుకోవాలి అంతే. ఇంకా టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. tea లవర్స్కి tea మానేయాల్సిన పని అయితే లేదండి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.